ఎంత పడిపోయిందిరా. Hi friends, welcome to Sandeep daily vlogger. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. సో మీరు కనుక మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారనమాట. సో ఇంకా మనమైతే ఇప్పుడు మన కోళ్ళు ఉన్నాయి కదా, టర్కీ కోళ్ళు, బేబీ డక్స్, వీటికైతే ఫుడ్ పెడదాం. టైం అయిపోయింది, ఈరోజు బాగా లేట్ అయింది, బాగా అరుస్తున్నాయి అనమాట. ఇంకా చూపించాలంటే వర్షం అయితే పడుతుంది. నిన్నైతే చాలా గట్టి పడింది అన్నమాట వర్షం. ఇంకా వాళ్ళకైతే క్యారేజ్ కట్టేసాను, వీళ్ళకి ఫుడ్ అయితే కలిపి ఉంచాను. సో ఇదిగోండి, ఈరోజు గోధుమ పిండి కూడా యాడ్ చేశాను అనమాట. సో నాకు తెలియక తౌడు ఎక్కువ పెడుతుంటే వాటికి మోషన్స్ అయిపోతున్నాయి. సో అందుకు ఈరోజు గోధుమ పిండి లైట్గా, తౌడు లైట్గా. ఇప్పుడు చూడండి, యాక్చువల్గా వర్షంలో తడిసిపోతున్నాయి. చూడండి, నన్ను చూసి ఎలా అరుస్తుంది. మిగతా ఎక్కడున్నాయి? సరే పెట్టద్దని. దా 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 దా. ఇవన్నీ వర్షం పడుతున్నాయి కదా, రూమ్లోకి వచ్చేసాయి. ఇవి కూడా రావాలి. రండి రండి, దా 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 దా. భయపడిపోతున్నాయి. దా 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 దా.
నా బుజ్జి టర్కీ, నా బుజ్జి టర్కీ. ఈ టర్కీ కోళ్ళు ఒక్కటే నా దగ్గర తింటున్నాయి, మిగతా ఏమి తినట్లే. తినాలి తినాలి తినాలి, బాగా కడుపు నిండా తినండి. అమ్మో నా చెయ్యి చెయ్యి కొరికికే. అయ్యో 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 అయ్యో. దా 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 దా. అబ్బో ఏళ్ళు పొడిసేస్తుంది. బాతులు బాతులు, బేబీ డక్. దా దా. చైనా పుంజు, చైనా పుంజు. దా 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 దా. ఇప్పుడే కాదులే, లాస్ట్లో. చైనా తినే, చైనా చైనా కోడి. దా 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 దా. తినండి, బాగా తినండి. దా దా.
పారిపోతున్నాయి భయపడిపోయి. దా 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 దా. ఇంకో గిన్నె కూడా ఏదే, గిన్నె కూడా కనబడుతుంది ఫ్రెండ్స్. ఇంకో గిన్నె కూడా కనబడట్లేదు ఎటు. చూద్దాం. దా దా దా. దీనికైతే దా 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 దా. పడుకుని పోయింది, చల్లగా ఉంది. పద పద, లోపల ఫుడ్ వేసాను పద. చక్కగా రేకుల కింద పడుకుని పోయింది. ఫుడ్ అంతా అయిపోయిన తర్వాత వస్తుంది, నిద్ర పట్టినట్టుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం సెలవు తీసుకుందాం. ఆఫీస్కి వెళ్ళిపోయి టైం అయిపోతుంది. వర్షం అయితే బాగా అసలు ఆగట్లేదు వర్షం. స్నానం చేసుకొని డ్యూటీకి వెళ్ళిపోదాం. వీటితోటే సరిపోతుంది నాకు. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మధ్యాహ్నం ఇంటికి వచ్చానండి భోజనంకి. తోటకూర పప్పు మనమే వండాము తెల్లవారి, ఇంకా రైస్ అంతే, ఏం లేదు. అయితే పప్పు ఉడకలేదని అనుకొని భయపడిపోయాను. అంటే నేను కుక్కర్లో పెట్టడం మానేశాను పప్పు, ఓన్లీ తపాల్లో మామూలుగా వండుకుంటాము ఏ విధంగా ఆ విధంగా తపాల్లో తోటకూర, కందిపప్పు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, చింతపండు, ఉప్పు, పసుపు వేసి బాగా ఉడికిన తర్వాత తాలింపు అయితే పెట్టుకొని తింటున్నాను. సూపర్ అంటే సూపర్ టేస్ట్. కుక్కర్లో కోళ్ళు ఒకటి ఇంట్లోకి వచ్చేస్తున్నాయి. కుక్కర్లో పెట్టడం వల్ల మామూలుగా వండినంత టేస్ట్ రావట్లే. అందుకు నార్మల్గా తపాల్లో వండేస్తున్నాను.
పదండి పదండి. కొంటాను. రేపా? రేపు కాదు పండు, పద పద. కొంటానులే. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం పిల్లల కోసం పాస్తా అన్నమాట, మ్యాక్రోని అని కూడా అంటారు. సో ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చారు కదా, సో అప్పుడప్పుడు పాస్తా లేదంటే శనగలు ఉడకబెట్టి ఏదైనా ఏదో ఒకటి స్నాక్ అయితే చేసిస్తే వాళ్ళు తింటారు. పెద్దోడు అలాగే స్కూల్కి వెళ్ళిపోతాడు ఇప్పుడు, అందుకని చెప్పి వాడి గురించి కూడా చేయడం. సో ఈ పాస్తా అనేది సో సేమ్ మ్యాగీ లాగా అనమాట, కాకపోతే దీనికి ఎక్కువ వెజిటేబుల్స్ వేసుకుంటే ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది. సో నా దగ్గర అయితే ప్రస్తుతానికి క్యారెట్ ఇంకా క్యాప్సికమ్ ఉన్నాయి, వాటిని యూస్ చేసి నేను చేస్తాను. సో ఏ విధంగా చేస్తానో మీకు చూపిస్తాను. సో మీ దగ్గరలో ఏదైనా స్టోర్స్ ఉంటే, కిరాణా స్టోర్స్, మ్యాజిక్ మసాలా ఇలాగా చిన్న చిన్న ప్యాకెట్లు ఉంటాయి అన్నమాట. లూజ్ అయినా అమ్ముతారు, బల్క్లో కూడా అమ్ముతారు. తీసుకుని ఉంచుకోండి. ఇలాంటివి చేసేటప్పుడు ఈ మ్యాజిక్ మసాలాని యూస్ చేస్తే నెక్స్ట్ లెవెల్ అనమాట taste. So first of all మనం పూరి కూడా చేయి పెడుతున్నాడు, హాయ్ చెప్పు. పూరి కూడా స్కూల్ నుంచి వచ్చాడు. గేమ్స్ ఆడారా? కూర్చో, జరుగు వెనక్కి జరుగు, పడిపోతా. క్యాప్సికమ్ పట్టుకో. పాస్తాలో మనం ఏంటంటే వేసేలో అవి ఇస్తాను, పట్టుకో. కొద్దిగా క్యాబేజీ, ఇంకా
రెండు పట్టుకోలేను.
పక్కన పెట్టు,
ఏ పక్కన?
ఇక్కడ అక్కడే క్యారెట్,
పక్కన క్యారెట్, పక్కన
ఒక ఉల్లిపాయ,
ఉల్లిపాయ,
రెండు టమాటీలు,
పడిపోతుంది. రెండు ఒకటి అయిపోయింది కూడా.
కొత్తిమీర,
కొత్తిమీర,
అలాగే పచ్చిమిర్చి ఒక 4,
పచ్చిమిర్చి 4, ఇది 4. అన్నా కారం వేసి, ఇదేసి, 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 ఇదేసి.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పచ్చిమిర్చి కడుక్కుందాం.
ఇది వేసి, ఇది వేసి, అక్క ఇది అటు ఇటు చూడు కదా.
ఏం చేశారు స్కూల్లో?
స్కూల్లో
గేమ్స్ ఆడలేదా? రేపు ఉందా స్కూలు? ఏం పూరి కళ్ళు మండుతున్నాయా? కిందకి వెళ్ళిపో, ఉల్లిపాయలు కోస్తున్నాను కదా.
వద్దులే.
ఉల్లిపాయలు కోస్తున్నాను కదా, అందుకే కళ్ళు మండుతున్నాయి పూరి.
దుమ్ము నాన్న, దుమ్ము దుమ్ము.
దుమ్మంట. సో నేనైతే ఆలివ్ ఆయిల్ యూజ్ చేస్తున్నానండి పాస్తా కోసం. ఇంకా బ్లాక్ పెప్పర్ కూడా ఉంది నా దగ్గర, తీసుకున్నాను. ఒక డబ్బాలో వేసుకొని ఈ విధంగా స్టోర్ చేసుకున్నాను. పూరి టర్కీ కూడా అవతల పడిపోయినట్టుందిరా ఫ్రెండ్స్. టర్కీ కూడా అవతల అరుస్తుంది. వెళ్దాం పూరి, వస్తావా? అవతల పడిపోయిందిరా కోడి.
చెప్పులు వేసుకుంటా.
పర్లేదురా, ఎక్కడ ఉంటాను. దా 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 దా. ఇక్కడ పడిపోయావా? దా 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 దా. దా. ఎంత పడిపోయిందిరా? ఫ్రెండ్స్ దీన్ని పట్టుకుంటే అది రకంగా అరుస్తుంది, నాకే భయం వేస్తుంది.
ఓకేనా?
Let's go.
యాక్చువల్గా ఇది గోడ మీకు ఎగిరినట్టుంది, మళ్ళీ లోపలికి రాలేక బయట ఉండిపోయింది. సో అప్పుడప్పుడు మనమే చూసుకోవాలి.
ఏదిరా? ఏది?
అదే కదరా అటు వెళ్ళిపోయింది ఇప్పుడు.
అదా.
సో పాస్తా
ఎక్కుతారా?
ఎక్కుతావా? ఏటి పూరి అంటింది. సో ఇవి వేగినప్పుడు క్యారెట్ ఇంకా క్యాబేజ్ కూడా వేసుకున్నాం. Let's go friends, మొత్తానికి పాస్తా రెడీ అయిపోయిందండి. సో ఫైనల్గా అయితే ఇలాగ వచ్చింది. సో దీన్ని అయితే ఇప్పుడు బౌల్స్లో వేసుకొని సర్వ్ చేసుకుందాం. యాక్చువల్గా అయితే వీటిని వాటర్లో ఉడకబెట్టి కూడా చేస్తారు. సో ఇలాగైతే సూపీ సూపీగా ఉంటుందని చెప్పి నేను ఇలా చేశాను అనమాట.
చూడండి,
పాస్తా రెడీ రండి.
నేను కాల్పినానా? నాకు కాల్పినానా? కాల్పి.
ఆ స్పూన్ తిను. గుచ్చు
గుచ్చ.
గుచ్చు.
గుచ్చ.
గుచ్చుతా అలవాటు.